అనంతపురం టౌన్లో మా మిత్రులైనటువంటి జిఎస్ ప్రసాద్ గారు, అలాగే దాదా గాంధీ గారు, రవి శ్రీనివాస్ గారు సంహిత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం, అది నా చేతుల మీదుగా ఈ హాస్పిటల్ని ఓపెన్ చేయడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా అనంతపురంలో ఈ హాస్పిటలే కాక ఈ మధ్యకాలంలో దాదాపు ఒక ఐదారు హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కానీ సిటీలో ఉండే హాస్పిటల్స్ కన్నా ధీటుగా ఈరోజు ఈ హాస్పిటల్స్ నిర్మించడం జరిగింది. అక్కడుండే ఎక్విప్మెంట్ కన్నా ఈరోజు ఈ హాస్పిటల్, ఈరోజు సంహిత హాస్పిటల్లో లేటెస్ట్ టెక్నాలజీతో కూడుకున్న ఎక్విప్మెంట్ అయితేమి, అలాగే ఫెసిలిటీస్ ఎక్కడైతే మన కార్పొరేట్ హాస్పిటల్లో ఎలాగైతే ఫెసిలిటీస్ ఉన్నాయో రూమ్స్ అయితే ఏమి, అలాగే హాస్పిటల్ థియేటర్ ఆపరేషన్ థియేటర్స్ అయితే ఏమి, అలాగే బెడ్స్ అయితే ఏమి, ఇవన్నీ కార్పొరేట్ హాస్పిటల్గా హాస్పిటల్కి ధీటుగా ఉన్నాయని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ ఈ హాస్పిటల్ సర్వీసెస్ని ప్రతి ఒక్క అనంతపురం ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి మా మిత్రులందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ మరొకసారి నన్ను ఇన్వైట్ చేసిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సంహిత హాస్పిటల్ భాగస్వాములో నేను కూడా ఉండడం, అదేవిధంగా పిలిచిన వెంటనే అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే ప్రసాద్ అన్న గారు, అదేవిధంగా డిఎంఎన్హెచ్ఓ మేడం దేవి మేడం గారు అందరూ కూడా ఈరోజు ఒక ఆప్యాయతతో ప్రతి ఒక్కటి ఈరోజు వైద్య సేవల్లో ఏదైతే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ఎమర్జెన్సీ టెక్నీషియన్గా అనంతపురం జిల్లానే కాదు చుట్టుపక్కల అన్ని గ్రామాలకి కూడా పేరు తెలిసినటువంటి వ్యక్తినే. కాబట్టి ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అనంతపురం జిల్లా ప్రజలు ప్రతి ఒక్కరూ ఆప్యాయంగా ప్రతి ఒక్క ఏ ఎమర్జెన్సీ ఉన్నా కూడా నా సేవలు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు యాభై బెడ్ల హాస్పిటల్లో కూడా పూర్తి స్థాయిలో ఉన్నతమైన వైద్య ప్రమాణాలతో ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీని అన్నికి జిల్లా ప్రజలు కృతజ్ఞతగా ఉంటారు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల కోసం ప్రతి ఒక్కరికి కోసం ఈ హాస్పిటల్లో అందుబాటు ధరల్లో ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ.
పద్దెనిమిది ఏళ్ళ నుంచి స్టార్ సిటీ స్కాన్ ఎంఆర్ఐ ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీతో మనం ఆ రోజు ఎంఆర్ఐ కానీ అని ఇంట్రడ్యూస్ చేసాం. అదేవిధంగా వన్ పాయింట్ వన్ శ్రీనేత్ర ఐ హాస్పిటల్, అక్కడ ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ అన్ని పేద ప్రజలకు కూడా అందుబాటులో మనం మా డాక్టర్స్ ముగ్గురు ఉన్నారు అక్కడ, వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసాం. మా టీం అంతా ఈరోజు ఈ వైద్య రంగంలో మా పిల్లలు కూడా ఈరోజు వచ్చేసారు. మా అమ్మాయి కూడా ఎంఎస్ ఆప్థమాలజీ, అల్లుడు, తర్వాత మా పార్ట్నర్స్ పిల్లలంతా కూడా హాస్పిటల్ మేనేజ్మెంట్ చేశారు. ఈ ఆసుపత్రి ప్రత్యేకత ఏమంటే టౌన్లో మనం అడ్వాన్స్డ్ టెక్నాలజీ కార్పొరేట్ స్థాయిలో ఏదైతే వైద్యం ఉందో అది మనం అనంతపూర్లో ఉన్న పరిధిలో యాభై బెడ్స్లోనే అందించాలనే ఉద్దేశంతో total laminar advanced theatres, total laser equipment, మనం డిజిటల్ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మనం వెంటిలేటర్స్ కానీ తర్వాత ఇక్కడ ఉన్న మల్టీ పారామీటర్స్ కానీ జనరల్ వార్డ్స్లో కూడా ఈ పెద్ద మనం పారామీటర్స్ అన్నీ కూడా ప్రజలు క్రిటికల్ కేర్, యాక్సిడెంట్, ట్రామా కేసులు మరియు లాప్రోస్కోపీ సర్జరీసు, యూరో, తర్వాత మనకు నెఫ్రో, ఫుల్ టైం మనకు ఆర్థో, తర్వాత గైనకాలజీ నైమా గారు అని చెప్పి డాక్టర్ నైమా గారిని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. శ్రీధర్ బాబు గారిని జనరల్ లాప్రోస్కోపీ సర్జన్, నిఖిల్ అని చెప్పి మణిపాల్ హాస్పిటల్ బెంగళూరు నుంచి వచ్చాడు. ఆయన ఫుల్ టైం ఆర్థోపెడిషన్గా వైద్య సేవలు అందించేదానికి మేము ఈ రోజు నుంచి సార్ చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవాన్ని చేసి మా వైద్య సేవలు ప్రజలకు అందుబాటులోకి తెచ్చి అందుబాటు ధరలో ఎమ్మెల్యే గారి ముందర, డిఎంహెచ్ఓ గారి ముందర కూడా మేము చెప్తున్నాం, త్వరలో ఆరోగ్యశ్రీ ఈహెచ్ఎస్ తెచ్చి పేద ప్రజలకు కూడా మనం అన్ని సహాయ సహకారాలు అందుబాటులో చేయాలని. మేము కూడా ఒక స్థాయి నుంచి వచ్చి ఈ స్థాయికి ఎదగాలని కారణం ప్రజల సహకారం పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఈ పట్టణంలో మాకుంది. అందరి సహకారం ఇదే విధంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ thank you.